చాలా కాలం క్రితం జేతవనం అనే ఒక అరణ్యంలో గౌతమ బుద్ధుడు తన ఆశ్రమంలో శిష్యులకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఆయన శిష్యుల్లో ఒకడైన ఆనందుడు చాలా రోజుల నుంచి ఎంతో దుఃఖంగా, నిరాశగా, అశాంతిగా కనిపిస్తూ ఉన్నాడు. ఆనందుణ్ణి గమనించిన గౌతమ బుద్ధుడు అతన్ని ప్రేమతో దగ్గరకు పిలిచి, ఆనంద, ఏమైంది నాయనా? ఎందుకు చాలా రోజుల నుంచి నిరాశగా కనిపిస్తున్నావు? జీవితంలో వచ్చిన ఏ కష్టం నిన్ను ఇంతగా బాధ పెడుతుంది అని అడుగుతాడు గౌతమ బుద్ధుడు. అప్పుడు ఆనందుడు ఏడుస్తూ, ఏం చెప్పమంటారు స్వామి, జీవితంలో నేను ఒక బంధంతో చాలా ఇబ్బంది పడుతున్నాను. దాన్ని వదులుకోలేను, అలాగని ఆ బంధాన్ని నిలుపుకోనూ లేను. ఈ సమయాన ఏం చెయ్యాలో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. నా జీవితమంతా అంధకారంగా ఉంది. ఈ దుఃఖం నుంచి ఎలా బయటపడాలో నాకు ఏమాత్రం తెలియడం లేదు. నాకే ఎందుకిన్ని కష్టాలు ఎదురవుతున్నాయో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు అని చెబుతూ బోరున విలపించసాగాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు చిన్న చిరునవ్వు నవ్వి, ఆనంద, జీవితంలో కష్టాలనేవి నిన్ను నాశనం చేయడానికి రావు. అవి నిన్ను నీ జీవితాన్ని మరింత సమర్థవంతంగా మార్చడానికే వస్తాయి అని చెప్పి అతనికి జీవితానికి అవసరమైన 7 ముఖ్యమైన నియమాలను బోధిస్తాడు. మొదటిది, మనస్సును మార్చుకో. మొదట నీ మనస్తత్వాన్ని మార్చుకో. జీవితంలో ఏదైనా కష్టం ఎదురైనప్పుడు నాకే ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించడం మానేసి, నేను దీని నుంచి ఏమి నేర్చుకోవాలి అని నిన్ను నువ్వే ప్రశ్నించుకో. నదిలోని రాళ్ళు ప్రవాహానికి అడ్డు ఉన్నప్పటికీ కూడా అవి ఆ ప్రవాహాన్ని ఏమాత్రం ఆపలేవు. ఆ నది నీరు ఆ రాళ్లను తాకి మలుపు తీసుకుని మరింత బలంగా ప్రవహిస్తుంది. అలాగే జీవితంలో నీకు ఎదురవుతున్న సవాళ్లను అడ్డంకులుగా కాకుండా ముందుకు సాగిపోవడానికి ఒక మార్గంలాగా చూడు. ఇక 2, భావాలను అర్థం చేసుకో. నీలో ఉన్న బాధను, నిరాశను గుండె లోతుల్లో అణిచివేయవద్దు. నీ భావాలనేవి మేఘాల్లాంటివి. అవి ఆకాశంలో నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటాయి. అలాగే నీ మనసులో ఉన్న అలజడులు కూడా నిరంతరం మారిపోతూ ఉంటాయి. అవి ఏమాత్రం శాశ్వతం కాదు. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకుని వాటిని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. అవి నీ లోపల ఎందుకు పుట్టాయో అర్థం చేసుకో. అప్పుడే వాటిని నియంత్రించడం సాధ్యమవుతుంది. 3, సమస్యను విడగొట్టు. జీవితంలో ఏదైనా సమస్య నీకు ఎదురైనప్పుడు, అది నిన్ను మరింతగా ఇబ్బంది పెడుతున్నప్పుడు దాన్ని చూసి ఏమాత్రం భయపడవద్దు. దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టు. పెద్ద కొండను ఎక్కడానికి ఒక్క అడుగు మాత్రమే సరిపోదు. చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే నీ సమస్యను కూడా చిన్న చిన్న భాగాలుగా విడదీసి ఒక్కో భాగాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించు. దానికి గల మూల కారణం ఏమిటి? నీ చేతుల్లో ఉన్నదేమిటి? నువ్వు మార్చలేనిదేమిటి అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో.
4. పరిష్కారం కోసం చూడు. జీవితంలో నీకు ఎదురవుతున్న సమస్యను కనుగొనడానికి జ్ఞానాన్ని ఆశ్రయించు. నీ జ్ఞానంతో ఆలోచించు. నీ మిత్రుల సహాయం తీసుకో. అవసరమైతే ఒక గురువును ఆశ్రయించు. నదిని దాటడానికి కావాల్సింది నీరు కాదు, ఒక పడవ. అలాగే నీ సమస్యను దాటడానికి ఒక ప్రణాళిక కావాలి. 5. వైఫల్యాలను స్వీకరించు. జీవితంలో వైఫల్యం ఎదురయ్యింది అంటే మన ప్రయాణం ఆగిపోయినట్టు కాదు. అది కేవలం ఆ మార్గం సరైనది కాదని చెప్పే సంకేతం మాత్రమే. ఒక కుమ్మరి కుండను తయారు చేస్తున్నప్పుడు అది మొదటి ప్రయత్నంలోనే విరిగిపోవచ్చు. అలాగని ఆ కుమ్మరి కుండలు చేయడం ఆపడు కదా. మళ్ళీ ప్రయత్నిస్తాడు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తాడు. అది సరిగా వచ్చేంత వరకు ప్రయత్నిస్తూనే ఉంటాడు. చివరికి అతను ఏమి నేర్చుకుంటాడు అంటే, ఎలా చేస్తే కుండ విరిగిపోదో నేర్చుకుంటాడు. ఇంకెలా చేస్తే అది మరింత అందంగా వస్తుందో తెలుసుకుంటాడు. అలాగే మన జీవితంలో కూడా వైఫల్యాలు ఎదురైతే వాటిని చూసి ఏమాత్రం కృంగిపోకూడదు. చేస్తున్న ప్రయత్నాన్ని అసలే విడిచిపెట్టకూడదు. జీవితంలో ఎన్నో వైఫల్యాలు తర్వాతే నిజమైన విజయం వస్తుంది. మనకు ఎదురయ్యే ప్రతి వైఫల్యం ఒక పాఠాన్ని నేర్పుతుంది. అది నేర్పిన ఎన్నో విలువైన పాఠాల్ని జ్ఞప్తికి ఉంచుకొని మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. ఇక 6. జీవితంలో కరుణను పెంచుకో. నీవు నీ జీవితంలో పడిన కష్టం ద్వారానే ఎదుటివారు పడే కష్టాన్ని అర్థం చేసుకోగలవు. నీవు అనుభవిస్తున్న దుఃఖం నిన్ను అంధుణ్ణి చేయదు. అది నిన్ను నీ మనసు మరింత కరుణతో నిండిపోయేలా చేస్తుంది. నీ కష్టాల్ని సమర్థవంతంగా జయించినప్పుడే ఎదుటివారి జీవితాల్లో కష్టాల్ని చూసి జాలిపడడం మానేసి వారికి సహాయాన్ని చేయగలుగుతావు. 7. నీ బలాన్ని తెలుసుకో. జీవితం పెట్టే పరీక్షలో నీవు విజయాన్ని సాధిస్తే అది నీ విజయం కాదు, అది నీ లోపల దాగి ఉన్న శక్తి. ఒక పెద్ద గాయం మానుతున్నప్పుడు అది ఒక చిన్న మచ్చను మిగిల్చి వెళ్తుంది. ఆ మచ్చ నీ బలహీనతకు గుర్తు కాదు, నీవు ఎంత బలంగా కోలుకున్నావో చెప్పే సంకేతం. gautama buddha చెప్పిన ఈ మాటలు విని ఆనందుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. తనలో పేరుకుపోయి ఉన్న దుఃఖం క్రమంగా శాంతించింది. మనస్సు ఎంతో ప్రశాంతంగా మారింది. అతను జీవితంలో తనకొచ్చిన సమస్యలను కొత్త కోణంలో చూడడం మొదలుపెట్టాడు. సమస్యల పట్ల తన దృష్టికోణాన్ని మార్చుకున్నాడు. gautama buddha బోధించిన నియమాలను ఆచరించి తన కష్టాలను జయించి వాటి నుంచి పాఠాన్ని నేర్చుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత నుంచి ఆనందుడు ఎంతో ప్రశాంతంగా జ్ఞానంతో జీవించడం ప్రారంభించాడు.
చివరిగా జీవితంలో మనకు ఎదురయ్యే సవాళ్ళనేవి మన జీవితాన్ని మరింత బలంగా, మనల్ని మరింత జ్ఞానవంతులుగా, కరుణామయులుగా మార్చడానికి వచ్చే అవకాశాలు. వాటిని మనం అడ్డంకులుగా చూసే బదులు జీవితాన్ని మార్చే పాఠాలని అనుకుని వాటిని స్వీకరిస్తే, వాటిని జీవితంలో పాటిస్తూ ముందుకు సాగిపోతే అప్పుడే మనం నిజమైన విజయానికి మార్గాన్ని కనుగొనగలం. చాలా వరకు మనం జీవితంలో ఎదుర్కొనే సవాళ్ళనేవి బయట నుంచి వచ్చేవి కావు. అవి మన మనసు సృష్టించుకున్న భ్రమలే. gautama buddha బోధించినట్లుగా మన భయాలను, అపనమ్మకాలను మనం జయించగలిగితేనే జీవితంలో ఎంత పెద్ద తుఫానొచ్చినా, మరెన్ని ఆటుపోట్లు ఎదురైనా కూడా ధైర్యంగా వాటిని ఎదుర్కొని ప్రశాంతంగా జీవించగలం.